Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు ములక్కాయ టమాటా మీల్ మేకరు జీడిపప్పు కుర్మా చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ములక్కాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, బాదం పప్పు, వెల్లుల్లి, ధనియాలు, జీడిపప్పు, చెక్క, లవంగాలు, మిరియాలు, మీల్ మేకరు. ఫస్ట్ అయితే ఆయిల్ ఆయిల్ పెట్టాను తాలింపుకి. ఇవేమన్నా హాట్ వాటర్ పెట్టాను. హాట్ వాటర్లో ఈ మీల్ మేకర్ వేసుకున్నాము. గ్రేవీ కొరకు ఇవన్నీ వేసుకున్నాము. బాదం, జీడిపప్పు, అల్లం, ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి, చెక్క, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసేసుకున్నాం. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ఇవైతే హాట్ వాటర్లో వేసుకున్నాం మీల్ మేకరు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. నేనైతే ఆవాలు ఏమి వేయట్లేదు, ఇందులో షాజీరా వేస్తున్నాను. కొంచెం షాజీరా, ములక్కాయలు. ఇవైతే ఫస్ట్ ములక్కాయలు వేగాలి. వేగితేనే పచ్చి వాసన లేకుండా ఉంటాయి. ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాం. గ్రేవీ కొరకు అయితే ఇవన్నీ మిక్సీ పట్టుకు ఇప్పుడు దీనిలో టమాటాలు కూడా వేసేసుకున్నాం. టమాటా కూడా మిక్సీ పట్టుకోవటం వల్ల ఎక్కువ గ్రేవీ వస్తుంది, రైస్లో కలిసిద్ది, బాగుండిద్ది. ఇది రోటీ, పుల్కా, రైస్లోకి సూపర్ కర్రీ, చాలా చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇవన్నీ అయితే గ్రేవీ కొరకు మిక్సీ పట్టుకున్నాం. అప్పుడు ఇప్పుడైతే దీనిలో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాం. అవి ఫస్ట్ వేపుకోవాల్సిన పని లేదు, అవే వేగుతాయి. ఇప్పుడు ముక్కలతో పాటు వేగేస్తాయి జీడిపప్పు కూడా. ఈ గ్రేవీ కొరకు అన్నీ పచ్చియే వేయించుకుందాము, వేయించే పని లేదు. ఇవి తర్వాత ముక్కలతో పాటు వేగుతాయి. ఇది గ్రేవీ వేగితేనే టేస్ట్ వచ్చింది. ముందు ఈ వేపుకునే కన్నా గ్రేవీ వేగాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది, కర్రీ కూడా బాగుండిద్ది. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇదైతే ఇలా గ్రేవీ పట్టేసుకున్నాను. ఇదైతే తాలింపులో వేసుకున్నాం, వేగిద్ది. ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అయితే టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం కర్రీలో.
ఇప్పుడైతే కారం వేసుకున్నాం కర్రీలో. కారం తక్కువే పట్టిద్ది, చెక్క లవంగాలు వేసాం కాబట్టి. ఒక స్పూన్ మసాలా కారం, ఒక స్పూను పచ్చడి కారం, గుడ్డు కారం, ఇవైతే కలిపేసుకున్నాం. ముందు కారం వేసాం కదా, కారం వేసిన తర్వాత కొంచెం సేపు కర్రీ వేగాలి. కర్రీ వేగితేనే బాగుండిద్ది కారం వేసిన తర్వాత, లేదంటే పచ్చి వాసన వచ్చింది. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. మీల్ మేకర్ అయితే వాటర్లో నుండి సపరేట్ చేసుకుందాం. ఇలా వాటర్లో పిండేసుకొని పెట్టుకోవాలి, హాట్ వాటర్లో వేసి. ఇదైతే వేగింది కొంచెం. ఈ గ్రేవీ కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ స్మెల్ వస్తుంది, అద్దరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంది. ఇప్పుడైతే మేక మీల్ మేకర్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఉప్పు కారం పట్టిద్ది మీల్ మేకర్కి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెమే. నేను ఎక్కడో పూల్ మక్కన అన్నాను, సారీ, మీల్ మేకరు. కర్రీ అయితే కొంచెం వాటర్ వేసాను కదా, ఇలా ఉడకాలి. ఇది చికెన్ కర్రీ కన్నా అద్భుతమైన కర్రీ ఈరోజు Sunday special meal maker curry. Curry అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. కొంచెం అయితే గరం మసాలా వేసుకుందాం. తక్కువ ఐటమ్స్, సింపుల్గా అయిపోయే కర్రీ, సూపర్ టేస్టీ కర్రీ, చాలా చాలా బాగుంది కర్రీ మాత్రం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. కాకపోతే ఉడకాలి కదా. ఐటమ్స్ అన్నీ మన కిచెన్లో ఉండే ఐటమ్సే, సింపుల్ ఐటమ్స్ అన్నీ ఉంటే ఫాస్ట్గా అయిపోద్ది కర్రీ. మీల్ మేకర్ అండ్ ములక్కాయ టమాటా జీడిపప్పు కుర్మా, drumstick kurma, yummy yummy curry. Curry ready అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుందాం ఫైనల్లీ. ఎమ్మీ ఎమ్మీ ములక్కాయ కుర్మా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది friends. Yummy yummy super curry friends. ఎలా ఉందో చూడండి, మీరే చెప్పండి, నాకు కామెంట్ చేయండి నా కర్రీ ఎలా ఉందో. ఓకేనా friends, bye bye friends. Like అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఎవరు వీడియో చూసి కూడా చాలామంది లైక్ ఇవ్వండి first. Okay friends, bye bye మరి.